నిర్గమకాండంలో ఇశ్రాయేలు జనాంగం ఆరాధన కొరకు ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పరచకముందు మరొకటి ఏర్పాటు చేసుకున్నారు, బంగారు దూడ. అప్పుడు కూడా వాళ్ళు కానుకలు వేసుకున్నారు. మొత్తం బంగారంతో ఒక దూడని పోత రూపంలో ఉన్న దాన్ని చేసుకుని, ఓ ఇశ్రాయేలు నిన్ను ఐగుప్తులోంచి బయటికి తీసుకొచ్చినటువంటి యెహోవా ఇదే అని ఆడుటకు తినుటకు త్రాగుటకు లేచి అక్కడ పండగ కూడా ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. దేవుని యొక్క కోపాగ్ని వారి మీద మండింది. దేవుడు వారికి మరి ఒక అవకాశం ఇచ్చాడు ఆయన్ని ఆరాధించడానికి, ఆరాధనా వ్యవస్థను ఏర్పాటు చేయడానికి. ఈసారి వాళ్ళు ఆ ఛాన్స్ను వదులుకోలేదు. చాలా జాగ్రత్తగా యెహోవా ఆజ్ఞాపించినట్లుగానే వారు చేశారు అనేటువంటి విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించాలి. ఈ రోజున మనము ఆరాధన కొరకు, ఆరాధన అనేది కంపల్సరీ, కానీ విమోచింపబడిన మనము ఆరాధించడానికి సిద్ధపాటులో దూడను కడుతున్నామా లేకపోతే ప్రత్యక్ష గుడారాన్ని కడుతున్నామా అనేది చాలా ప్రాముఖ్యమైనది. దూడను నిర్మిస్తున్నాం అనుకోండి, మన ఇష్టం వచ్చిన కొలతలు, మన ఇష్టం వచ్చిన టైమింగ్, మన ఇష్టం వచ్చినటువంటి విధానం, మన ఇష్టం వచ్చినటువంటి మెటీరియల్, మన ఇష్టం వచ్చినటువంటి పాటలు, మన ఇష్టం వచ్చినటువంటి సమయంలో మన ఇష్టం వచ్చిన రీతిగా ప్రార్థించడం, ఇంకే అది అడ్డు ఆపు, ఒక క్రమము, లేకపోతే ఒక ఇన్స్పెక్షన్, ఇంకేం ఉండదు. కానీ ఆరాధన అమ్మో సంతోషము, సమాధానం, ఏదండి తినుటకు త్రాగుటకు పార్టీలు పండగలు అన్నీ బాగుంటాయి. కానీ మోషే గారు దిగి వచ్చినప్పుడు అంతా కూడా భస్మం అయిపోద్ది. లేదు, దేవుడు చెప్పినట్లుగానే ఆయన్ని ఆరాధించడం ఎలాగ ఆరాధించాలో ఆయన చెప్పాడు, అట్లాగా నువ్వు చేసావు అనుకో, ఎగ్జాక్ట్గా అదే కొలతలతో చేయాల్సిన అవసరం అవుతుంది, జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఆయన ఏది ఎక్కడ ఉంచమన్నాడో, ఏది ఏ విధంగా చేయమన్నాడో ఇవన్నీ జాగ్రత్త పడాలి వాళ్ళు. ఈవెన్ ఏ అగ్ని లోపల తీసుకెళ్ళాలో అది తీసుకువెళ్ళకపోతే ప్రధాన యాజకుని యొక్క కుమారులు ఇద్దరు కాలిపోయారు, చనిపోయారు. సో కాబట్టి ఆరాధన అనేది చాలా విపరీతమైనది కనుక, ఆరాధన అనేటువంటి వ్యవస్థను దేవుడు ఇస్తున్నాడు కనుక చాలా జాగ్రత్తగా మనము ఆరాధించుటకు సిద్ధపడాలి అనేటువంటి విషయాన్ని.